తెలంగాణ బిడ్డలారా. రైట్, ఇక దాంతో పాటుగా కేసీఆర్ గర్జించగానే రైతు బంధు వేస్తున్నాడు. తెలంగాణ శక్తి బీఆర్ఎస్, తెలంగాణ బలం బీఆర్ఎస్. నేను హిందువును, అందరి బంధువును, అన్నింటిలో మోడీని వ్యతిరేకించా కాబట్టే నా బిడ్డ జైల్లో. ఎట్టి పరిస్థితులలో లొంగిపోయే ప్రసక్తి లేదు. కేసీఆర్ పై తిట్లు తప్ప ముఖ్యమంత్రికి మరొకటి లేదు. ఎన్నికల ప్రచారంలో కేసీఆర్ అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. అయితే కేసీఆర్ గర్జించడానికి మీరు ఇక్కడ చూస్తున్న విషయం ఒకసారి చూడాలని, ఎందుకంటే ఈ బొమ్మను ఒక్కసారి చూడాలి. ఇక్కడ కనబడుతున్న ఫోటో ఇసుక వేస్తే కూడా రాలనంత మంది ప్రజలు వచ్చారు. ఇక ఇక్కడ చూడండి, కేసీఆర్ కు సంబంధించి చూడడానికి, కేసీఆర్ తో మాట్లాడడానికి, కేసీఆర్ మాట్లా మాట్లాడే మాటలు వినడానికి కూడా ఒక్కసారి ప్రజలు ఏ విధంగా గుమ్మిగూడి కేసీఆర్ కోసం ఎదురు చూస్తున్నారో చూసిరు కదా. ఎందుకోసం అంటే కేసీఆర్ గర్జన తెలంగాణ రైతు జమ అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆ దెబ్బకు దయ్యం వదిలింది. కేసీఆర్ రోడ్డెక్కగానే ముఖ్యమంత్రి వణుకు మొదలైంది. అందుకే ఆగ మేఘాల మీద రైతు బంధు డబ్బులు వేస్తున్నాడు. ఐదు ఎకరాలు దాటితే ఇయ్యబోనన్నాడు, రైతులందరికీ ఇస్తున్నాడు. రైతు బంధు లెక్క పథకాన్ని రావాలంటే బీఆర్ఎస్ గెలవాలి. బతికినోళ్లను కాల్చి చంపుడేనా వాళ్ళు చెప్పే గుజరాత్ మోడల్. మోదీని లొంగ మోదీకి నేను లొంగదనే నా బిడ్డ కవితను జైల్లో పెట్టిర్రు. దేశంలో బీడీ కార్మికులకు పింఛన్ ఇచ్చింది తెలంగాణనే. బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపిస్తే కేంద్రంలో కీలక పాత్ర పోషిస్తాం. ఈ రాష్ట్రం ఎవరి చేతులలో భద్రంగా ఉంటుందో ఆలోచించాలి. నిజామాబాద్ రోడ్ షోలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పిలుపు అంటూ చూడొచ్చు. సర్కార్ మెడలు వంచినం. ఇవాళ రైతు బంధు ఎందుకు పడింది? కేసీఆర్ పిడికిలి బిగించి కాలు విరిగిన బస్సెక్కి గర్జన చేసింది కాబట్టి రైతు బంధు పడింది. కేసీఆర్ దెబ్బకు ముఖ్యమంత్రి వెన్నులో వణుకు మొదలై ఇవాళ రైతు బంధు వేస్తున్నాడు. ఈ ప్రభుత్వం మెడలు వంచి గ్యారంటీలను అమలు చేయించాలంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలవాలి. కవితను జైల్లో వేస్తే భయపడతానా? మోదీ అన్ని విషయాలలోనూ నేను వ్యతిరేకించాను కాబట్టి నా బిడ్డ కవితను జైల్లో పెట్టారు. భయపడను, కాంప్రమైజ్ కాను. పోరాటం చేస్తే తప్ప కేసీఆర్ ఏనాడు లొంగిపోలేదు, ఎప్పుడు కూడా లొంగిపోయే ప్రసక్తి లేదు. నేను హిందువును, అన్ని మతాల ఆత్మబంధువును. నేను హిందువునే, కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్తు ప్రజల ఆత్మబంధువును. ఏ ఒక్క వర్గానికో కాదు, తెలంగాణలో ఉన్న ప్రజలందరూ బాగుపడాలి, అన్ని వర్గాలు మంచిగా ఉండాలి, హిందూ ముస్లిం భాయి భాయి అన్నట్లుగా ఉండాలి, కలిసి బ్రతకాలి. దానిలోనే గొప్పతనం ఉంటుంది, బలం ఉంటుంది. ప్రజలను విడదీసి చీల్చి మత ద్వేషాలను రెచ్చగొట్టితే వచ్చేదేమీ ఉండదు. ఎప్పటికీ బీఆర్ఎస్ పార్టీ సెక్యులర్ గానే ఉంటుంది. అసెంబ్లీ ఎన్నికలలో ఓడిపోయినందుకు బాధేమీ లేదు. తెలంగాణ కోసం, అన్ని వర్గాల కోసం, ప్రజల కోసం కొట్లాడే ఏకైక పార్టీ బీఆర్ఎస్ఏ. మరో పార్టీ కొట్లాడబోదు. ప్రాంతీయ శక్తులకే కేంద్రం కేంద్రంలో అధికారం. రెండు కూటముల పరాభవం తప్పదు. దేశవ్యాప్తంగా బీజేపీకి రెండు వందల సీట్లు రావు. రెండు విడతలలో రెండు వందల గ్లోబల్స్ ప్రచారమే. బీఆర్ఎస్ ను బీఆర్ఎస్ కు డజన్ పైగా కూడా సీట్లు ఖాయం. కాంగ్రెస్ బీజేపీ పాలనలో దేశం అధోగతి. దేశం నుంచి పారిశ్రామికవేత్తలు పరారు. ఐదు నెలలకే కాంగ్రెస్ సర్కార్ వైఫల్యం. ఢిల్లీ మద్యం కేసులో మోడీ సృష్టించిందే. రేవంత్ భాషపై ఈసీ స్పందించదేం? పీటీఐతో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. ఐదు ఎకరాలలో ఆగేది అందరికీ పడ్డది.
నాడు అడ్డుపడ్డ కాంగ్రెస్ నేడు వేయించిన బీఆర్ఎస్. ఐదెకరాలకే రైతు బంధు ఇవ్వాలన్న రేవంత్ సర్కార్ డిసెంబర్లో జమ చేయాల్సిన నిధులను విడుదలలో జాప్యం. ఎన్నికల ప్రచారంలో సర్కార్ తీరును ఎండగట్టిన కేసీఆర్ ప్రజాక్షేత్రంలో నిలదీయడంతో దిగివచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తాజాగా రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు కోట్లు విడుదల, చెల్లింపులు ప్రారంభమంటూ కూడా ప్రధానమైన అంశాన్ని మనం చూసాం. నేనేమంటున్నానంటే ఒక్కడే బక్క పల్సనోడు ఒక్కడే తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు కాలు విరిగిన కట్టెతోని బస్సుతోని తెలంగాణ ప్రజల యొక్క గోసను తెలుసుకోవడానికి, వాళ్లకు నేనున్నానని భరోసా ఇవ్వడానికి కదిలిండు. ఇరవై నాలుగు గంటల కరెంటు కరెంటు కోసం కొట్లాట చేస్తుండు. పంటలు ఎండిపోతున్నాయి, వాళ్లకు పంట సాయం చేయమని లొల్లి పెడుతుండు, పంట కొనుగోలు చేయమని లొల్లి చేస్తుండు. దాంతో పాటుగా ఇక్కడ రైతులకు రైతు బంధు కానీ రైతు బీమా కానీ మీరిచ్చిన పథకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ అమలు చేయండి అని పంచాయతీ పెట్టిండు కేసీఆర్. కేసీఆర్ ఎవరి స్వార్థాల కోసమో చేయలే. కేసీఆర్ను అనేక రకాలుగా జైల్లో పెట్టడానికి రకరకాలుగా కుట్రలు జరిగినాయి. కానీ కేసీఆర్ అనేటోడు ఎక్కడా లొంగడు. కేసీఆర్ అనేటోడు ఏంది అంటే నిజంగా నిజంగా మనం మాట్లాడుకుంటే హనుమంతుని శక్తి ఎంత ఉంటుందో తెలంగాణ ప్రజలు ఆయనకి ఇచ్చే శక్తి అది. ఖచ్చితంగా కూడా మరొకసారి డజన్ పైగా దాదాపుగా పన్నెండు స్థానాలకు పైగా కూడా తెలంగాణలో అధికారంలోకి వచ్చేది మాత్రం పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ అనేది గుర్తుపెట్టుకో. రేపు ఏదైనా జరగచ్చు, ఏమైనా కావచ్చు. ఇగో కాంగ్రెస్ పార్టీకి ఓటెత్తే ఏమవుతుంది అంటే ఇట్లయితుంది.